Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభం. గుత్తి పట్టణంలోని గ్రంథాలయంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం గ్రంథాలయ అధికారి రామాంజనేయులు ఆధ్వర్యంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎల్ఎం బాయ్స్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రేమావతమ్మ విచ్చేసి జవహర్ లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
చెప్పండి sir. Okay sir,
అనంతరం భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ గురించి మరియు ఆయన స్వతంత్ర సమరంలో ఆయన పాత్ర, పిల్లలంటే నెహ్రూకి ఇష్టం, అందుకే ఆయనను చాచా అని అంటారు అని విద్యార్థులకు తెలియజేశారు.
good morning. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే గుత్తి శాఖ గ్రంథాలయం నందు ఈ గ్రంథాల వారోత్సవాలు జరపడం జరిగింది.
అనంతరం గ్రంథాలయాధికారి హెచ్ రామాంజనేయులు మాట్లాడుతూ ప్రతి ఏటా నవంబర్ 14వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు పౌర గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు మొదటి రోజు కాబట్టి పిల్లల దినోత్సవము, అలాగే జవహర్ నెహ్రూ జయంతి రెండు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అంటే ఈ గ్రంథాలయ పట్ల ప్రజలు ఎక్కువ ఆదరణ, ప్రజల నుంచి ఆదరణ తక్కువైంది కాబట్టి ప్రజల కొరకు ప్రజలకి చేరుకోవాలనే ఉద్దేశంతో, గ్రంథాలయాలు చేరుకోవాలనే ఉద్దేశంతోనే ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజల నుంచి ఆదరణ కావాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 14 తారీఖు నుంచి 20 తారీఖు వరకు కూడా ఈ గ్రంథాల వారోత్సవం నిర్వహిస్తున్నారు.
అందులో భాగంగా గుత్తి శాఖ గ్రంథాలయంలో కూడా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు, యువతి యువకులకు మరియు సామాన్య ప్రజలకు గ్రంథాలయాలు అందుబాటులో ఉంచి వారిని విజ్ఞానవంతులుగా మార్చాలనే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో A Ravichandra, librarian H Ramanjaneyulu, ML boys, LM boys aided school విద్యార్థిని విద్యార్థులు, పాఠకులు సిద్ధార్థ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రంథాలయ పట్ల ప్రజలకు మంచి చేరాలా, ఎక్కువ మంది పాఠకులు పెంచాలా, పాఠకుల యొక్క విజ్ఞానాన్ని పెంచాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తుంది.
చెప్పండి sir.
Okay sir, good morning. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగానే గుత్తి శాఖ గ్రంథాలయం నందు ఈ గ్రంథాల వారోత్సవాలు జరపడం జరిగింది. ఈరోజు మొదటి రోజు కాబట్టి పిల్లల దినోత్సవము, అలాగే జవహర్ నెహ్రూ జయంతి రెండు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే ఈ గ్రంథాలయ పట్ల ప్రజలు ఎక్కువ ఆదరణ, ప్రజల నుంచి ఆదరణ తక్కువైంది కాబట్టి ప్రజల కొరకు ప్రజలకి చేరుకోవాలనే ఉద్దేశంతో, గ్రంథాలయాలు చేరుకోవాలనే ఉద్దేశంతోనే ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజల నుంచి ఆదరణ కావాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 14 తారీఖు నుంచి 20 తారీఖు వరకు కూడా ఈ గ్రంథాల వారోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రంథాలయ పట్ల ప్రజలకు మంచి చేరాలా, ఎక్కువ మంది పాఠకులు పెంచాలా, పాఠకుల యొక్క విజ్ఞానాన్ని పెంచాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వము ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తుంది. కాబట్టి ఈ గ్రంథాల వారోత్సవాలను సద్వినియోగం చేసుకొని ప్రతి విద్యార్థి, ప్రతి పాఠకుడు, ప్రతి చదువురి భక్తులు ఎలాగైతే దేవాలయాలకు వెళ్తారో అలాగే చదువుకున్న ప్రతి వ్యక్తి కూడా గ్రంథాలయానికి రావాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క చదువారి, ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు ఈ యొక్క గ్రంథాలయంలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని, పుస్తకాలను, పేపర్లను ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకొని రాబోయే తరాలకు మంచి విజ్ఞానం అందించాలని చెప్పి మంచి పౌరులు తయారయ్యే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమం ఈరోజు 14 తారీఖు నుంచి పిల్లల దినోత్సవం నిర్వహిస్తున్నాము. రేపు పుస్తక ప్రదర్శన చేస్తున్నాము. మర్నాడు 16 తారీఖు వచ్చేసి 16 వచ్చేసి గ్రంథాల ఉద్యమకారుల యొక్క త్యాగాలు, వాళ్ళ యొక్క స్ఫూర్తిని స్మరించుకుంటాము. 17 తారీఖు వచ్చి కవి సమ్మేళనము, 18 తారీఖు వచ్చేసి పాఠశాల విద్యార్థులకు వివిధ రకాలైనటువంటి పోటీలు, పరీక్షలు నిర్వహిస్తున్నాము. తర్వాత 20 తారీఖు, 19 తారీఖు వచ్చేసి మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. 20 తారీఖు వచ్చేసి లాస్ట్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. గ్రంథాల ముగింపు సభ నిర్వహిస్తాము. ఆ రోజు ఈ గ్రంథాలయాల కోసం నిర్వహించినటువంటి వివిధ పోటీలు అయితే నిర్వహించింటామో ఆ పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేస్తున్నాము. ఆ రోజు ముగింపు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులకు, మీడియా వాళ్ళకి, ప్రతి ఒక్కరికి, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా అందరికి కూడా ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము. మా గ్రంథాలయాల పట్ల ఆదరణ తగ్గిపోతుంది ప్రజల నుంచి కూడా. మీ ద్వారా మేము కోరుకున్నది ఒకటే, మీరు మాకు ప్రజలకి చేరువకావాలనే ఉద్దేశంతో మా గ్రంథాలయాలు మీరు కొంచెం మాకు సహకారం అందిస్తే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాలు కూడా ప్రజలకు తీసుకెళ్తాము. కాబట్టి మీరు కూడా మాకు సాయం చేసి ఈ రాబోయే తరాలకి కూడా గ్రంథాలయాల పట్ల మక్కువ పెంచాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వము, మన విద్యాశాఖ మంత్రి గారు కూడా ఎంతో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆ యొక్క కార్యక్రమాలు మేము ప్రజలకు తీసుకెళ్ళే ఉద్దేశంతోనే మేము ప్రతి కార్యక్రమం కూడా పబ్లిక్కి చేరువాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మంచి కార్యక్రమం నిర్వహించేటప్పుడు మా మీడియా ద్వారానే ప్రతి ఒక్కరికి మేము కోరుకుంటున్నాము. మా గ్రంథాలయాల పట్ల మీరు దయ, ప్రేమ చూపించి ప్రజలకు మంచి విద్యావంతులు తయారు చేయని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.